ఇప్పుడు చాలా చోట్ల కళ్యాణాలు జరుగుతున్నాయి, పెళ్ళిళ్ళు అవుతున్నాయి. జీలకర్ర బెల్లం పెట్టడం ఉంది కదా, ఆ పెట్టేటప్పుడు జీలకర్ర బెల్లం కింద పడిపోతే అశుభమా, ప్రమాదం జరుగుతుందా? బాగుంది. ఎందుకు పడిపోతుంది అని ఎందుకు ఆలోచించట్లే మీరు? జీలకర్ర బెల్లంలో ఏం చేస్తారంటే, జీలకర్ర, బెల్లము, తేనె, కొద్దిగా పాల చుక్కలు, తర్వాత పసుపు, వీటితోటి ముద్ద చేస్తారు. ముద్ద చేయకుండా పెట్టడం ఉండదు. అప్పుడు పెడుతున్నప్పుడు కింద పడే అవకాశం లేదు. కింద పడే అవకాశం ఎందుకు వస్తుందో తెలుసా? జీలకర్ర బెల్లం పెట్టడం అన్నది మొహం మీద నెత్తి మీద కాదు, మాడు మీద. అంటే ఇద్దరూ తల దించాలి, ఆ బ్రహ్మరంధ్రం ఉంటుంది నెత్తి మీద మాడు, అక్కడ పెట్టాలి. ఒకప్పుడు అలాగే పెట్టించేవారు. కానీ ఎప్పుడైతే కెమెరాలు, ఆ తర్వాత వీడియోలు, ఆ తర్వాత ఇవన్నీ వచ్చాయో కొన్ని ప్రమాదాలు రావడం ప్రారంభించాయి. ఎంచేత పెళ్లి కొడుకు వీడియో కెమెరా కేసి చూసి, పెళ్లి కూతురు అటే చూస్తుంది సిగ్గుపడక్క లేకుండానే. పెళ్లి కూతురు జడ పట్టుకునే పెద్ద ముత్తైదు ఉంటుంది, ఆవిడ కూడా జడ పట్టుకుని ఇలా తొంగి చూస్తుంటుంది. పెళ్లి కొడుకు తాలూకు వాళ్ళు కానీ పెళ్లి కూతురు తాలూకు వాళ్ళు కానీ చుట్టూ ఐదుగురు ఉంటారు, వాళ్ళు కెమెరాలో కనిపించాలి ఫోటోలో, వాళ్ళు ఉంటారు. ఆఖరికి పురోహితుడు కూడా ఈ జీలకర్ర బెల్లం వాళ్ళ చేతులకు ఇస్తూ మంత్రం చదువుతూ కెమెరా వైపు చూస్తాడు. ఇప్పుడు వాళ్ళు ఎక్కడ పెడుతున్నారు ఈ జీలకర్ర బెల్లం? ఇక్కడ నుదుటి మీద బాసికానికి పైన పెడుతున్నారు. ఏం మరి పడిపోతుంది అది? అది పద్ధతి కానే కాదు. అంచేత ఆచారాలు తగలబెట్టుకున్నది మనం, దానివల్ల ప్రమాదాలు తెచ్చుకుంటున్నాం. ఇప్పుడు సరదా మాట చెప్తే సంతోషిస్తారు. ఇది ఒక 15 ఏళ్ల కిందట హైదరాబాద్ సమీపంలో ఒక గ్రామంలో జరిగింది. పెళ్ళయింది, అంతా అయిపోయిన తర్వాత పెళ్లి కూతురు మెడలో మంగళసూత్రం లేదు. కట్టానంటాడు పెళ్లి కొడుకు, ఏమో ఉంటుంది పెళ్లి కూతురు. చివరికి అక్కడ వాడు కొత్తగా డొనేషన్ కట్టి ఎలక్ట్రానిక్స్ చదివాడు ఇంజనీరు. వాడన్నాడు వీడియో వేసి చూడండి తెలుస్తున్నాడు. వీడియోలో ఏం తెలుస్తుందో తెలిసినా వాడు మంగళసూత్రం అడిగి కట్టాడు, పెద్ద ముత్తైదు మెడలో కట్టాడు. ఎంచేత ఆవిడే జడపట్టుకుని ఇలా తొంగి చూస్తుంది ఇద్దరు మంచి నుంచిను. ఇలాంటి ప్రమాదాలు వస్తున్నాయి. అసలు జీలకర్ర బెల్లం అర్థం తెలుసా అమ్మా? అది కృతయుగంలో, త్రేతాయుగంలో, ద్వాపరయుగంలో లేదు, కలియుగంలో వచ్చింది. జీలకర్ర జీవనానికి సంకేతము, పసుపు శుభానికి సంకేతము, బెల్లము తేనె తీయదనానికి, నెయ్యి ఒకళ్ళ మీద ఒకళ్ళకుండే ప్రేమకి. దానితోటి బ్రహ్మరంధ్రం ముయ్యాలి. మూస్తూ ఒకళ్ళ కేసు ఒకళ్ళు చూసుకోవాలి. పెళ్లి కొడుకు పెళ్లి కూతురు తెర తీస్తారు కదా, దాని పేరేమిటో తెలిసిన ప్రథమ వీక్షణము. దాన్నే మా పెంగళి వారు లాంటి వాళ్ళు చూపులు కలసిన శుభవేళ, అది ముహూర్తం అంటే. మంగళసూత్ర ధారణ, తర్వాత తలంబ్రాలు ఇవన్నీ తర్వాత వచ్చాయి తప్ప పెళ్లి ముహూర్తం అంటే అర్థం ఏమిటి? జీలకర్ర బెల్లం పెట్టడమే. ఇప్పుడు ఆలోచించండి, ఈ ముహూర్తంలో మనకి ఏం జరుగుతుందన్నమాట. ఈ పెట్టే విధానంలో తప్పుతున్నారు మీరు. అంటే ఎలా చెయ్యకూడదు అలా చేస్తున్నారు. నిజమే, జీలకర్ర బెల్లం పెట్టడం వల్ల ఇది లాంఛనం కాదు, దాని వెనకాల వేదమంత్రాలు ఉన్నాయి. అలాంటి పెడిపోతే తప్పనిసరిగా అపశకునమే అవుతుంది. ఎలాంటి ప్రమాదాలు వస్తాయి అదే తర్వాత మాట్లాడుకోవాలి మనం. ఇది జీలకర్ర బెల్లం వెనకాల ఉన్న అంతరార్థము. దీన్నే గుడ జీరక ఆదానము అంటే ఏమిటి? బ్రహ్మరంధ్రం మూయడంలో ఓ అమ్మాయి ఓ అబ్బాయి మనం కలిసి ఉందాము, లోపల ఉండే ఆ గాలి ఊపిరి దీన్ని సక్రమంగా నిరోధించి చక్కటి సంతానాన్ని కనాలి, మనం క్షేమంగా ఉండాలి అని ఆ మంత్రాలు ఉన్నాయి ఇక్కడ. ఇది అంచేత గమనించండి, అదొక్కటి గుర్తుపెట్టుకోండి. ఫోటోలు తీయించుకోండి, వద్దంటం లేదు, కానీ దీనివల్ల ఈ ప్రమాదాలు వస్తున్నాయి. మరి జాగ్రత్త. స్వస్తి.